అందరికీ శుభోదయం. నా పేరు ఈశ్వరి. నేను మూడో తరగతి చదువుతున్నాను. ఈరోజు నేను చెప్పబోయేది మంచి అలవాట్లతో మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవండి. ప్రతిరోజు సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. కాలకృత్యాలు తీర్చుకొని, పళ్ళు తోముకొని స్నానం చేయాలి. ఆహారం తీసుకున్న తర్వాత కూడా పళ్ళు శుభ్రం చేసుకోవాలి. ప్రతిరోజు పరిశుభ్రమైన ఉతికిన బట్టలే ధరించాలి. కాళ్ళగోర్లను, చేతిగోర్లను తరచుగా కత్తిరించుకోవాలి. అపరిశుభ్రమైన వేళ్ళను కానీ మరేమైనా వస్తువులను కానీ నోరు, ముక్కు, చెవులో పెట్టుకోకూడదు. కళ్ళల్లో నలుసు కానీ, దురద కానీ, మంట కానీ ఉన్నప్పుడు చేతితో రుద్దవద్దు. వెంటనే డాక్టర్ను సంప్రదించాలి. అతిగా తినవద్దు. అజీర్ణంతో బాధపడవద్దు. ఎక్కడ పడితే అక్కడ ఉమ్మి వేయరాదు. పాఠశాలను, ఇంటిను, ఏవైనా పరిసరాలను పరిశుభ్రంగా ఉంచాలి. ధన్యవాదములు.